AI దెబ్బకు ఉద్యోగాలు ఒక రేంజ్లో ఎగిరిపోతుంటే, అదే పోతుంటే, అదే AI కొన్ని లక్షల ఉద్యోగాలు తెచ్చిపెడుతోంది అంటున్నారు కదండి. అంటే ఎక్కడ పోగొట్టుకుంటామో అక్కడే వెతుక్కోండి అంటారు కదా, అదే అప్లై అవుతుందండి. AI కోర్సులు ఎంతంటే అంత డిమాండ్ ఉన్నాయి, కానీ అందరి దగ్గర సొమ్ములు ఉండవు కదండి. ఈ డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని క్యాష్ చేసుకొని దోచేస్తున్నాయి చాలామంది. కానీ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అలా చేయదండి. IIM బెంగుళూరు 1, 2 కాదు 50 కోర్సులు ఇస్తుంది. మీలో ఎంతమందికి తెలుసు? అంటే 50 కోర్సుల్లో మనకి ఫిట్ అయ్యే కోర్సులు ఎన్ని ఉంటాయి, మనం చేయటానికి అనుకూలంగా ఉండేవి, I mean already కెరీర్లో ఉన్న వాళ్ళని ఎదగడానికి, ముఖ్యంగా స్టూడెంట్స్ అండి, చదువుకునే ఏజ్లోనే వీళ్ళు ఈ కోర్సులు చేస్తే ఫోర్త్ ఇయర్ టైంకి వచ్చి చక్కగా ఎవడో ఒకడు హాయిగా ఉద్యోగం ఇచ్చి తీసుకెళ్ళిపోతాడు కదా. I mean మంచి ప్యాకేజీలతో ఉద్యోగాలు ఇస్తారు కదా. సో మరి ఇక్కడ ఎన్ని అవకాశాలు ఉన్నాయి. ఈ రెండే కాదు, ఆల్రెడీ ఏదైనా వృత్తిలో ఉంటూ అంటే AI స్కిల్స్ కావాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలనుకునే వాళ్ళకు కూడా ఉపయోగపడే కోర్సులు 50 ఉన్నాయండి, 1, 2 కాదు. ఆ 50 ఏంటి అనేది ఇక్కడ ఇస్తున్నాను, లింక్ ఇస్తున్నాను, డీటెయిల్డ్ వీడియో యూట్యూబ్లో మళ్ళీ ఇస్తాను. ప్రస్తుతానికైతే దీన్ని యాక్సెస్ చేసుకొని వాడేసుకోండి. ఇక్కడ అందరం రెగ్యులర్ డిగ్రీ చదవలేమండి. ఒకవేళ రెగ్యులర్ డిగ్రీ చదివినా AI రిలేటెడే చదవలేము, కానీ AI కోర్సులు చదివేసుకోవచ్చు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎప్పుడో చెప్పింది, స్వయం అనే పోర్టల్ను కూడా తీసుకొచ్చింది. ఆ స్వయం పోర్టల్లో చాలా కోర్సులు ఉంటాయి, ఇవన్నీ వెతుక్కోలేం కదా. నా సలహా ఏంటంటే IIM బెంగుళూరు వాళ్ళు డిజైన్ చేసి ప్రవేశపెట్టిన కోర్సులు ఉన్నాయి చూడండి, ఇవి అద్భుతంగా ఉపయోగపడతాయి, వీటిని వాడేసుకోండి. Artificial intelligence, supply chain, deep learning, machine learning, finance and banking, ఇలాగా అక్కడే ఇక్కడేముందండి, అన్ని చోట్ల AI అవసరం కదా. మరి ఇంపార్టెంట్ రంగాలన్నింటిని కూడా కవర్ చేస్తూ IIM బెంగుళూరు ఈరోజు ఈ కోర్సులు ఇస్తోంది. ఫ్రీ అండి, నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, ఫ్రీ. లేదండి నాకు సర్టిఫికేట్ కావాలి, బ్యాడ్జీ కావాలి, ఏదో టైంకి ఉపయోగపడుతుంది, ఉపయోగించుకుంటాను అనే వాళ్ళకు కూడా అవకాశం ఉంది. జస్ట్ ఒక 750 రూపాయలు ఫీజుగా కడితే ఆ సర్టిఫికెట్, బ్యాడ్జీ కూడా ఇస్తారు. అంటే భవిష్యత్తులో అన్ని అవసరాలకి ఆ సర్టిఫికెట్ మీరు ఉపయోగించుకోవచ్చు. సో మరి ఆల్రెడీ మీకు తెలుసా స్వయం పోర్టల్ గురించి? 1, 2 కోర్సులు ఎప్పుడైనా చేస్తున్నారా? అద్భుతమైన కోర్సులు అక్కడ ఉన్నాయి, వెళ్ళండి, చెయ్యండి. స్కిల్ ఒక్కటేనండి మనల్ని కాపాడేది, స్కిల్ ఒక్కటే మనల్ని పైకి తీసుకెళ్లేది కూడా స్కిల్ ఒక్కటే. నేనైతే మనస్ఫూర్తిగా అదే నమ్ముతాను. మరి మీరు ఆ స్కిల్నే నమ్ముతున్నారా? నమ్మేవాళ్ళు ఫాలో అవ్వండి, ఎవరికి ఉపయోగం వాళ్ళకి షేర్ చేయండి, మర్చిపోవద్దు, షేర్ చేయండి. Thank you.